అందరికీ నమస్కారం. ఏదైతే ఈ రోజు రెడ్ బుక్ కి రాజ్యానికి నిరసనగా ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కలిసి ఈ రోజు వన్ టౌన్ సిఐ గారికి కలిసి కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది. విషయం ఏంటి అని అంటే, నిన్నటి రోజున అంబటి రాంబాబు గారి మీద హత్యాయత్న ప్రయత్నం టీడీపీ గుండాలు ఎవరైతే ఉన్నారో హత్యాయత్నం చేయడం జరిగింది. వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని జరిగి చెప్పి ఈ రోజు వన్ టౌన్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఆ గుంటూరులో ఒక ఫ్లెక్సీ విషయంలో ఈ గొడవ జరిగింది. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు లడ్డు మీద కల్తీ జరిగిందని చెప్పి గత కొన్ని రో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే లడ్డు మీద రాజకీయం చేస్తూ భక్తుల మనోభావాలు దెబ్బతీసేటట్టు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, సీఎం గారు కానివ్వండి, కల్తీ జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ దాన్ని నిరూపించుకోవడానికి కోర్టుకెళ్ళి మరి కల్తీ జరగలేదు అని చెప్పి దీని మీద పూర్తి స్థాయి విచారణ చేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే క్లీన్ చీట్ గాని రావడం జరిగింది. దానికి మనంద క్లీన్ చీట్ రావడం మనందరికీ తెలుసు. కానీ మళ్ళీ దుష్ప్రచారం చేస్తూ ఫ్లెక్సీలు కట్టి ఈ ముఖ్యమంత్రి గారి మీద మరియు వైవి సుబ్బారెడ్డి గారి మీద దుష్ప్రచారం చేయడం జరిగింది. దీన్ని నిరసిస్తూ అంబటి రాంబాబు గారు ఆ ఫ్లెక్సీని తొలగించ వెంటనే టీడీపీ గుండాలందరూ ఆయన మీద దాడి చేయడము, ఎలా అంటే చేయడం జరిగింది జరిగింది. కానీ ఎవరైతే బాధితులు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకుంటూ మళ్ళీ అరెస్ట్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో రాంబాబు గారి మీద హత్యాయత్నం చేసిన వారిని వదిలేసి ఈ రోజు అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేయాలని చెప్పడం ఎంతవరకు న్యాయం అనేది ప్రజలందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే అంబటి రాంబాబు గారి మీద హత్యాయత్నం చేశారో టీడీపీ కూడా వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.